నిర్వహిస్తున్నారు. అంబటి బాలరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. బాలరెడ్డి గారు ఈ యొక్క గత యజమానికి సేవకు సత్కరించి ఆ యొక్క జ్ఞాపికను అందజేసి ఈ యొక్క ట్రోఫీని వారి చేతుల మీదుగా అదేవిధంగా సీనియర్ విభాగానికి మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలు కూడా ఇచ్చి వెళ్ళాలంటే అంబటి బాలరెడ్డి గారు వారికి ధన్యవాదాలు. అయ్యా లైన్ టచ్ అయితే కొంతల కలిగి లేకపోతే గమనించుకోవాలి.
ఆ మనిషి చిన్న బాలుడు.
ఓకేనండి, ఉన్నానండి. హరీష్ కనవాలి. అయ్యా ఎండ ఎక్కువ అవుతుంది, కనవాలి స్పీడ్గా గమనించుకోవాలి. ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో చాలా రెండవ జతగా జీసస్ శాశ్వత కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. జనార్దన్ రెడ్డి గారు రెడీ కాడి కట్టుకోవాలి. మీరు ఆ తదుపరి నాలుగో జతగా సిద్ధం చేసుకోవాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి మూడో నెంబర్ రావాలి, బోళ్ళు రావాలి మీరు. ఆహా కేక అగడ్డం కోటిరెడ్డి గారు కమాండ్ పిలప సులభ రెడ్డి గారు రెడీగా రావాలి మీరు. లైన్ పూర్తిగా వచ్చేయాలి హరీష్. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పుడు టీ పోతుండగా డైరెక్ట్ అది టీ నైనా సెల్లులో పోతుందా? నా సెల్లు కూడా పోతుందా?
రెండవ రౌండ్లో ఉన్నాయి. కేక ఆహా ఆహా! కేక! కేక! హా, హా, హా! ఆహా! మూడో నెంబర్ రెడీగా రావాలండి. రెడ్డం కోటిరెడ్డి గారు కన్నాయి పిలక శర్మారెడ్డి గారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. జనార్దన్ రెడ్డి గారు లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. ఆహా! కేక! వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. పోరాటం చేయాలని చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ ద్వారా అందిస్తున్నారు. Raja Ongole Gittalu మన స్మార్ట్ ఫోన్ లో టైప్ చేస్తే ఎక్కడ ఉన్నా కూడా కర్ర తిప్పి కొట్టరాదబ్బాయి, గమనించుకోవాలని కమిటీ వారు. కర్ర తిప్పి కొడితే ఆ కోణం ఇస్తారంటే కమిటీ వారు గమనించుకోవాలి. ఆ లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. ఆహా! ఆహా!
అన్న మూడో పేరేం పేరు?
రెడ్డం కోటిరెడ్డి గారు కమ్మాయి తిరప సలమారెడ్డి గారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. మీరు ఎక్కడున్నారు? ఇంతకు దిగనట్లున్నారు, లేకపోతే కంచి పిల్లలు ఉన్నారు. రావాలి త్వరగా, సిద్ధంగా వచ్చి కాడి కట్టుకోవాలి. సలమారెడ్డి గారు,
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
ఆహా ఏకా అయ్యా ఏమబ్బాయి రాము, ఇంకా సమయం ఉండగానే వారికి నాలుగు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. బ్యాచీలు బ్యాచీలు రావాలి, బ్యాచీలు డాక్టర్ రావాలి. శాస్త్రతో కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారు ఇంకా నాలుగు నిమిషాల సమయం ఉండగానే స్వచ్ఛందంగా పోటీ నుండి విరమించుకున్నారు. ఆ యొక్క జత పదమూడు వందల ఒక్క అడుగులాగి ఇంకా నాలుగు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారండి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో నెంబర్ రావాలి. రెడ్డల్ కోటిరెడ్డి గారు చిన్న నల్లగలవాడి అమ్మాయి పెదమారెడ్డి.